So hi guys, అందరికీ నమస్తే. సో ఇవాళ అయితే నా బర్త్డేకి కేక్ డొనేట్ చేస్తున్నాను. సో బ్లాగ్ చూడండి. సో ఇది కేకు, అది బిస్కెట్లు, ఇదేమో డ్రింక్స్ అన్నమాట.
సో గైస్, వీడియో లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇదిగోండి, సో నా కేక్ కటింగ్ ఈ విధంగా జరుగుతుంది. అంటే voltage home లో నా కేక్ కటింగ్ అన్నమాట. సో చూసినట్టయితే, సో నెక్స్ట్ ఇవాళ అయితే మా బ్రదర్ బర్త్డే కదా. సో మా బ్రదర్ బర్త్డే రోజు ఒక బీచ్కి వెళ్ళి బీచ్లో కేక్ కటింగ్ చేయబోతున్నాం. సో ఆ వీడియో కూడా, సో ఆ కేక్ కటింగ్ వీడియో చాలా ఎక్సలెంట్గా రాబోతుంది, వెయిట్ చేయండి. గైస్, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఎవరు ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఓకే ఫాలో అవ్వండి. సో నాకు ఈ కేక్ కటింగ్ కట్ చేసినప్పుడు నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ ఏమో ఆ ఫోన్ గిఫ్ట్ ఇచ్చారన్నమాట. అంటే ఆ Realme P1 Pro ఆ ఫోన్ని గిఫ్ట్ ఇచ్చారు మా ఫ్యామిలీ. సో ఆ వీడియో కూడా దీంట్లోనే పెడతాను, మ్యాక్సిమం ఇందులో పెడతాను. ఒకవేళ పెట్టకపోతే నేను సపరేట్గా యూట్యూబ్లో షార్ట్గా పెడతాను, షార్ట్ వీడియో. సో ఆ వీడియో చూడండి తప్పకుండా. మీరు చూసి లైక్ చేసి షేర్ చేయండి అండ్ కొంచెం వీడియోని షేర్ చేయండి. సో అదే మాట నాకు కావాలి, ఇంకేం వద్దు. సో మీరు లైక్ అండ్ subscribe షేర్ అంతే. ఒకవేళ పెడితే కామెంట్ అయినా పెట్టండి చాలు, ఓకేనా. సో మేమైతే ఒక డ్రింక్ బాటిల్ అండ్ ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే మేమైతే అందరికీ ఇవ్వడం జరిగింది అన్నమాట. సో వీడియోలు చూసినట్టయితే మేమైతే అందరికీ ఇవ్వడం జరిగింది. సో నాకు ఈ పంచిన తర్వాత నాకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది, హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ subscribe గట్టిగా కొట్టడం మర్చిపోకండి. అండ్ బీచ్లోని ఆ వీడియో కన్నా రాబోతుంది, waiting that. Okay, bye guys.